నమస్తే, ఏపీ న్యూస్ కి స్వాగతం. కాకినాడజిల్లా జగ్గంపేటలో జాతిపిత మహాత్మా గాంధీ 155వ జయంతి వేడుకలను కార్యక్రమంలో కార్యాలయంలోను జగ్గంపేట ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో ఘనంగా నిర్వహించారు. ముందుగా పార్టీ కార్యాలయంలో గాంధీ మహాత్ముడి విగ్రహాలను పూలమాల వేసి అనంతరం ఆర్యవైశ్య సేవా సంఘం ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. జయంతి వేడుకల్లో పాల్గొని గాంధీజీ, పొట్టి శ్రీరాములు విగ్రహాలకు పూలమాల వేసి నివాళులర్పించడం జరిగింది. కార్యక్రమంలో ఆర్యవైశ్య సేవా సంఘం అధ్యక్షులు కొత్త కొండబాబు అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో MLA జ్యోతుల నెహ్రూ మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ గాంధీజీ సిద్ధాంతాలని ఫాలో అవ్వాలని, పాటించాలని ఆయన తెలిపారు. అహింస ఆయుధాలతోనే ఆయన మనకు స్వాతంత్రం తెచ్చారని చెప్పారు. కార్యక్రమంలో ఎస్వీఎస్ అప్పలరాజు, మారిశెట్టి భద్రం, కొత్తకొండ కొండబాబు మరియు Devarapalli Murthy, circle inspector YRK Srinivas, Manepalli Bangaraju, Palakurthi Suresh Gupta, V Ganesh, TDP నాయకులు, ఆర్యవైశ్య సేవా సంఘం ప్రముఖులు, ఆర్యవైశ్య మహిళలు తదితరులు పాల్గొన్నారు.
గ్యాప్ ఇంకా వెనక్కి జరగండి ఒకసారి. మూర్తన్న.
ఒకసారి అందరు నుంచోండి, అందరు పూలేసండి. పిల్లలు చేయగలరు, పిల్లలు చేయగలరు, పూలేండి.
మరి ఎంతోమంది విప్లవ వీరులు ప్రాణాలు త్యాగం చేయటం జరిగినటువంటి పరిస్థితులు ఉన్నాయి దేశం కోసం. మరి చాలా మరి శాంతియుతంగా మరి గాంధీయిజం సంకల్పంతో మరి వాళ్ళు బ్రిటిష్ వాళ్ళు కూడా మనల్ని గాంధీ గారితో ఇంకా స్వతంత్రులు అయ్యాం, మనల్ని మనం పరిపాలించుకునే.
అక్కడ మార్చండి. పోవడం నేను సంతకం పెడతాను. ఏమంటారా వ్యాపారాలు చేసేస్తుంటారు. రండి. ఎస్ఐ గారు రండి. రండి, అదే రావా? అప్పలరాజు? ఏ నీకు గాంధీ వద్దా? సుమనాల మీటింగ్ చేస్తాను.
ఎవరు ఉందని చూడు.
అందరికీ రాదు.
ఓకే, వచ్చేద్దాం.
వచ్చాను.
నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఒక భారతదేశానికే కాకుండా ప్రపంచానికి కూడా పర్వదినం. ఎందుకు నేను ఈ మాట అంటున్నానంటే, దృఢమైనటువంటి సంకల్పంతో ఏ వ్యక్తి అయినా ఒక నిర్ణయం తీసుకుని కార్యక్రమం తీసుకుంటే దేన్నైనా సాధించగలుగుతాం అహింసావాదంతో అని చెప్పి యావత్ ప్రపంచానికి చాటి చెప్పినటువంటి మహోన్నతుడు పుట్టినటువంటి రోజు ఈరోజు. అదే మన మహాత్మా గాంధీ. మనం ఈరోజు ఈ స్వేచ్ఛాయుత వాతావరణంలో జీవించగలుగుతున్నామంటే ఆయన యొక్క పట్టుదలతోటి, దృఢ సంకల్పంతో తీసుకున్నటువంటి ఉద్యమ పందాలో మనం ఈనాడు విజయం సాధించాం. ఈ స్వేచ్ఛ అన్నదాన్ని సాధించుకోగలిగాం. అయితే దాన్ని నిలబెట్టుకోవాల్సినటువంటి బాధ్యత ప్రతి పౌరుడి మీద కూడా ఉంది భారతదేశం. కనీసం రోజుకు ఒక్కరోజు, సంవత్సరానికి ఒక్కరోజు, ఈ అక్టోబర్ 2వ తారీఖునైనా సరే ఆయన పుట్టిన సందర్భంగా మన భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కడు మనస్ఫూర్తిగా ఆయన నమ్మినటువంటి సిద్ధాంతాన్ని అవలంబించి ఆ ఒక్కరోజు మన నడవడిక నడపగలిగితే ఈ దేశం సుసంపన్నం అవడానికి, శాంతియుతమైనటువంటి దేశంగా ఉండడానికి అదొక మహాయజ్ఞంలా తయారవుతుంది. ఎందుకంటే ఈ ఒక్కరోజు మనం శాంతియుతమైనటువంటి వాతావరణంలో అహింసావాదంతో మనం వెళ్ళగలిగితే అది రోజుకి ఎన్ని నిమిషాలు, ఎన్ని సెకండ్లు ఒకసారి ఆలోచించుకుంటే ఎన్ని సెకండ్ల యొక్క ప్రభావం యావత్ భారతదేశం మీద కూడా మన అందరి యొక్క ఏదైతే 100 కోట్ల పైబడి ఉన్నటువంటి జనాభా యొక్క పవర్ అంతా గాంధీయిజంలో దేశానికి హత్తుకుని ఈ దేశం ఎంతో శాంతియుతమైనటువంటి.